3 డేస్ బ్యాక్ ఫుల్గా వర్షం పడిందనమాట, బాగా ఎక్కువసేపు ఒక గంట వరకు. సో వర్షపాతానికో ఏమో తెలియదు కానీ మా ఈ కాటేజ్ లోపలికి పీత వచ్చేసింది. పని పిల్లలు అంట్లు కడుగుతుంటే ఇదిగోండి ఇక్కడ హోల్ దగ్గరికి వచ్చేసింది అనమాట. ఎలా వచ్చిందని అడిగితే మేడం పక్కన లేక్ ఉంది కదా ఏమైనా రావచ్చు అని చెప్పేసి చెప్పారు. చూడండి, ఈ అమ్మాయి పేరు సాలా, కొత్తగా వచ్చిన పని మనిషి. ఆ పిల్ల కర్ర పెడుతుంటే ఆ కర్రని కొరికేయడానికి చూస్తుంది అది. సో అటువైపు నుంచి గట్టిగా తోసేసేసరికి ఇటువైపు వచ్చేసింది. చూడండి, ఇది చిన్న crab అనుకుంటా, పెద్దది కాదు. సో దీన్ని ఎవరు తినరేమో నాకు తెలిసి, ఇక్కడ జనాభాలో వీళ్ళు తింటారో తినరో నాకు అంతగా తెలీదు. సో ఇది నేను ఫస్ట్ టైం లైవ్లో చూడడము. ఎప్పుడు వీడియోస్లలో వాళ్ళు తింటాం వీళ్ళు తింటాం చూసాను, కానీ ఇక్కడ నేను లైవ్లో ఈ పీతను చూస్తున్నాను. కొంచెం భయం వేస్తుంది. నేనే భయం అనుకుంటే నాకంటే ఆ ఫాతిమా ఇంకా భయపడుతుంది. చూడండి,
భలే ఉంది, చెట్టు చెట్టు రౌండ్లో వేస్తుంది.
ఫాతిమా ఒక బకెట్ తీసుకొచ్చి ఇంట్లో నుంచి ఆ బకెట్లో నీళ్లు పోసి దీన్ని పెంచుకుందాం ఫాతిమా, అందరూ డాగ్స్ని పిల్లలని కొంచెం అట్లా అట్లా పెంచుకుంటూ ఉంటారు కదా, మనం కూడా ఈ క్రాబ్ని పెంచుకుందాము, పెద్దగా అయిన తర్వాత తినేసేద్దాం ఫాతిమా అంటే మేడం అని చెప్పేసేసి తను భయపడుతూ నవ్వుతూ ఇంకా పోతుంది. అక్కడికి వెళ్ళేసేసి వాటర్ పడుతుంది అనమాట ఆ బకెట్లో. వాళ్ళు అనుకుంటున్నారు నేను నిజంగానే అంటున్నానేమో అనుకుంటున్నారు, బట్ నేను జోక్ చేస్తున్నానని వాళ్ళకి అర్థం కాలేదు.
ఎంత భయపడుతుంది, నేనంటే నాకన్నా భయం ఉంది. It will not harm you. It's okay.
మా ఇంటికి పీత పొద్దునే వచ్చింది కదా, మా చిన్నోడు కూడా ఇంకా అది వచ్చిన వేళ విశేషం నిద్రలేసాడు 7:30కి ఇవాళ. సో ఆ పీత దగ్గర చేయబెడతాను అంటున్నాడు వాడు. ఈ ఫాతిమా వద్దంటుంది, వాడు చేయబెడతాను అంటున్నాడు లోపల.
ఒరే అది పట్టుకోకూడదురా, కొరికేస్తుంది అది. No no, I Nana, it's a crab. No Nana, please no. Yeah, very nice.
Yes, good boy.
That's my boy. నేను నీళ్ళల్లో వదిలేయడానికి వచ్చాం మేము. Nana, what is that? Nana, crab. Crab is going. See, crab is going. Say bye, crab. Bye, bye, bye.
అది మనల్ని ఏం చేస్తుందనని మనం భయపడుతున్నాము, ప్లస్ దాన్ని మనం ఏం చేస్తామా అని అది భయపడుతుంది. సో దానికి భయం పుట్టించకుండా ఇంకా తీసుకెళ్ళి లేక్లో వదిలేసాము. సో ఇది చాలా చిన్నగా ఉంది కదా, let it grow అని చెప్పేసి వదిలేసాము అనమాట.